అంటే పాము ఆకారము తయారు చేసిండ్రు వీళ్ళు. మేము నడుచుకుంటా వెళ్తున్నాం. దాదాపు టకటక నడుతున్నాం కాబట్టి నేను సరిగ్గా చూపెట్టలేకపోతున్నా అనుకుంటున్నా, క్షమించాలి. మీరు నన్ను క్షమించాలి, ఎందుకంటే ఫాస్ట్గా రావడము, ఫాస్ట్గా నేను టకటక పెడతాను వీడియో, మెల్లగా నిదానంగా చూపెట్టలేకపోతున్నా. ఎందుకంటే అయ్యగారు మళ్ళీ నాతో వచ్చిన వాళ్ళు టకటక వెళ్ళిపోతారు అన్న.
ఎప్పుడు తీయను ఆయన అట్లా తీస్తూనే ఉంటాడు అంతే ఇక.
మనం చెప్తామా, లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నాంపల్లి గుట్ట. ఆ పాము చూడండి ఏ విధంగా ఉందో.
చలో, నేను చిన్నప్పటి నుండి చూసుడు తప్ప ఇది ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం అన్నాం వచ్చినాం. ఇలా ఉండని అన్న.
హలో.
అయ్యగారు మనం వెళ్దాం పదండి అక్కడ మన ఆ దేవుని పాము. నాంపల్లి గుట్ట మీద ఉన్నాము ప్రజెంట్లీ మేము. నాంపల్లి గుట్ట ఇప్పుడు ఉన్నది. ఆ పాము చూసిండ్రు కదా, ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము చూద్దామని. మీరు కూడా రండి చూద్దాం. Kasipeta Swamy, Kasipeta Swamy YouTube channel. Booking counter. ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి.
టికెట్ లేదు, ఇక్కడే పెట్టింది టికెట్. ఈ రేకుల సుద్ధ లేదు, ఈ రేకుల సుద్ధ తీసింది. ఇది లేదు.
అంటే మనం బాగా లోపల ఉన్నాం.
ఈ రేకుల చెట్టు లేకుంది. అయ్యా, అవతల నుంచి రావాలి.
మరి ఆమె చెప్పలే కదా మనకు,
బా దా.
ఎట్లా వచ్చాడు దాదా?
అది షార్ట్ కట్. వాళ్ళు ఏంది అప్పుడు పాపం ఆమె చెప్తాంది షార్ట్ కట్ అని. ఈ విధంగా లోపలికి ఎంట్రన్స్ ఉంది. ఇగో
ఇవన్నీ ఉండే మంచి మంచి బొమ్మలు అన్నీ తీసి.
ఇవన్నీ తయారు చేసి పెట్టిండ్రు చూడండి. మంచి అవకాశం వచ్చింది నాకు, నేను మీ అందరికీ చూపెడుతున్నా. పాము లోపలికి వెళ్ళి మేము పోతున్నాం ఇప్పుడు, లోపలికి వెళ్ళి పోతున్నాం అన్నట్టు. పాము, ఇది పాము లోపలికి వెళ్ళి అక్కడ పోతే పాము లోపలికి వెళ్ళి పోతాను, నడుచుకుంటూ పోతానా. ఇవన్నీ విగ్రహాలు చేసి పెట్టిండ్రు ఇలా. అంటే అందరికీ కూడా ఇందులో వెళ్ళేటప్పుడు బోరు కొట్టకుండా ఉండడానికి విగ్రహాలు చేసి పెట్టిండ్రు. నేను టకటక నడుతాను, ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోతారు మరి ఫాస్ట్గా, అందుకనే నేను కూడా టకటక నడుస్తూ వెళ్తున్నా. పాము లోపలికి అంటే పాము ఆకారము తయారు చేసిండ్రు వీళ్ళు. మేము నడుచుకుంటూ వెళ్తున్నాం. దాదాపు టకటక నడుతున్నాం కాబట్టి నేను సరిగ్గా చూపెట్టలేకపోతున్నా అనుకుంటున్నా, క్షమించాలి మీరు, నన్ను క్షమించాలి. ఎందుకంటే ఫాస్ట్గా రావడము, ఫాస్ట్గా నేను టకటక పెడతాను వీడియో, మెల్లగా నిదానంగా చూపెట్టలేకపోతున్నాను. ఎందుకంటే అయ్యగారు మళ్ళీ నాతో వచ్చిన వాళ్ళు టకటక వెళ్ళిపోతారు అన్నట్టు, టైం అవుతుందని. అందుకని నేను కూడా పరిగెత్తడం జరుగుతుంది. నాంపల్లి గుట్ట వేములవాడ దగ్గర లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో ఇది పాము లోపలికి వెళ్ళి నడుచుకుంటూ పోతున్నాం అన్నట్టు.
ఫోన్ బంద్ చేసి పోయి.
దీపం ముట్టారా? దీపం కొబ్బరికాయ.
సో ఇక్కడ కూడా
కొడుకు జాబ్ కావద్దని మన అంతకుముందు కేసీఆర్ ఉన్న ప్రభుత్వం వస్తుంది అనుకుంటే ఓటు కొత్త కూడా అనుకునేది.
ఈడ కూడా ఆ నాగదేవత విగ్రహాన్ని చూపెట్టడానికి అనుమతి లేదు. వాళ్ళని రిక్వెస్ట్ చేసినా కూడా వీలు కాలేదు. అందుకని నాగదేవత విగ్రహాన్ని నేను చూపెట్టలేకపోయినా. ఇప్పుడు అక్కడ నుంచి పాము లోపలికి వెళ్ళి నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చినామా, అక్కడ విగ్రహము ఉంది, నాగదేవత విగ్రహం ఉన్నది, కానీ అనుమతి లేదు కెమెరాకు. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, జై నాగదేవత. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. ఇంకా ఇలాంటి మీకు సబ్స్క్రైబ్ స్వామి నాగదేవత.